నాకు ఏది నచ్చింది? అద్దం.
బాగుంది కదా?
అన్ని ముగ్గుల కన్నా ఈ ముగ్గే నాకు నచ్చింది. కానీ మధ్యలో
బాగుంటుంది. బాగుండలే, ఎంత లుక్ ఉంటుంది తెలుసా? చూసుకో, మేకలు వస్తే తోలు. నువ్వు ఆ పాప వేస్తా ఉంటుందా, చూస్తా ఉంటుందా? బాగుందిలే. ఎంత కష్టపడి ఉంటుంది ముగ్గేయాలంటే.
ఏది ఏది?
తొక్కాకు, పక్కకు పో.
నాకు ఒక్కటే నచ్చిందో చెప్తా. నీకేది నచ్చింది?
నీకేది నచ్చింది?
నేను చెప్తా.
అది బాగుంది కదా, 3D ముగ్గు కుమారి.
30కి 30 రా. తొక్కకుండా పోతే ఇస్తారు.
బాగా చెప్పినావు.
తొక్కుతా 100కు 100.
హైమా.
ఇది ఆరికా వచ్చింది చూడు.
హైమా, ఇప్పుడే వచ్చిన హైమా. ముగ్గు చూడు, ముగ్గు అయిపోయింది. ఎవరిదో స్పీడ్ స్పీడ్.
అది నాకు బాగా నచ్చింది.
రామాంజీ, కట్టేస్తానా ఇంకా? ఓయ్, ఉండు.
కనపరాలేదు. ఎక్కడున్నా దేవాలయం దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము.
చిట్టి ఫస్ట్ ప్రైజ్ మనకే రావాలి చిట్టి, కానీ వెయ్యి.
నాగిరెడ్డి సుబ్బారెడ్డి కూడా ఎక్కడున్నా దయచేసి ఎక్స్ సర్పంచ్ నాగిరెడ్డి సుబ్బారెడ్డి కూడా ఎక్కడున్నా కానీ దయచేసి ఎవరైతే
అమ్మకాడికి పోయి 20 రూపీస్ ఈ కలర్ తెప్పిస్తాం, ఇంకా టైం ఉంది కదా. గ్రీన్ పర్పుల్ ఎల్లో కలర్ తెప్పిస్తా, వేసేస్తా అయిపోద్ది.
నెక్స్ట్ ఇయర్ ముగ్గు చూడడానికి మేము టికెట్ పెడదాం అనుకుంటున్నాము.
అది కాదు, వేరే కలరు.
టికెట్ పెడితే కనీసం
ఇది నీకేం ముగ్గు నచ్చింది తేజ? తేజ నీకేం ముగ్గు నచ్చింది? బాగుండవా? బాగుండా బాగుండవారా? బాగుండారా? చూడు, డోలు, గాలిపటము, ఆవు అన్నీ ఉండవు కదా.
ఎవరు మా యువతరా?
ఈ ముగ్గు అయిపోయింది, అప్పుడే ఫినిష్ అయిపోయింది. అట్లా బా, సైడ్ నుంచి బా, వాళ్ళు కొడతారు కదా. బాగుండరా? చూడు ఎంత బాగుందో అసలే.
మీరు కూడా స్టాండ్ జాగ్రత్త, మీరు కూడా
ఎన్ని ఆడ పెట్టు.
అక్కగారు 5 నిమిషాలకి అయిపోయింది. టీవీలో పేపర్లో పడతాయి, జాగ్రత్తగా చూసి పోయండి. స్టేట్ వేడిగా పేపర్లో టీవీలలో చూస్తారు మీ ముగ్గులు.
ఏమో బాగుండవా? బాగుండమా?
అమ్మగారు దయచేసి అయిపోవాలి 5 నిమిషాల్లో.
చిట్టి నీ ముగ్గు బాగుంది చిట్టి. బేయి స్వీట్గా రంగులు వేసి పైన అది గీకనన్నా గీకు, తెల్లది తెల్ల ముగ్గన్నా గీకు. అయిపోయింది అని చోట ఇంకో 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 డబ్బా తీసుకో.
నువ్వు బాగున్నావా? బాగున్నానా? ఏయ్ రామాంజీ, కట్టేస్తారు నిన్ను వాళ్ళు. చూడు తేజ, ముగ్గు బాగుండలే?
అమ్మా ఇద్దరు పోతున్నా. ఈ లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ చేయించుకుంటారు మీరు.
చూడు, బియ్యంతో వేసింది ముగ్గు. బియ్యం, బియ్యం, బియ్యమే, బియ్యమే, బియ్యమే రంగు కలిపి వేసింది.
వేసిన ఆయన
రంగు రంగా.
నేను ఆ గ్రీన్.
అవును కా.
నేను గ్రీన్ వేసిన.